రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. అయితే శ్రావణ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పక కొన్ని నియమాలు పాటించాలి. శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. ఈ నియమాలు పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఆడవాళ్ళు శ్రావణ మాసంలో తప్పనిసరిగా పాటించవలసిన ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సకల దేవతలకు ప్రీతికరమైనది శ్రావణ మాసం. ప్రతిరోజు పండగల ఆడపడుచులు సంతోషంగా ఉండే మాసం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర జన్మించిన శ్రవణ నక్షత్రం పేరుతో వచ్చే ఈ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతి. వరలక్ష్మి, గౌరీ, సుబ్రహ్మణ్యం, రాఘవేంద్ర, వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగ వాటి విశిష్టత చాలా ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ నెలలో రోజు ఉదయం సాయంత్రం మహిళలు దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళి యోగం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. తిథులతో సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజులలో కూడా పండుగలు, పూజలు చేసే అత్యంత శుభప్రదమైన మాసం ఇదే. శ్రావణ మాసం అంటే శుభమాసం. దీనిని నవమాసం అని కూడా అంటారు. నభో అంటే ఆకాశం అని అర్థం. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ మాసంలో అనేక ముఖ్యమైన పర్వదినాలు, పండుగలు వస్తాయి. అత్యంత పవిత్రంగా భావించే శ్రావణ మాసంలో ఇల్లు, ఆలయాలు భగవన్నామ స్మరణతో మారుమ్రోగుతాయి. శ్రావణంలో వచ్చే పట్టి ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది. ఈ మాసమంతా కూడా వివాహాలు, నోములు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలతో సందడిగా ఉంటుంది. ఈ మాసంలోని ప్రతి శుక్రవారం మహిళలు మహాలక్ష్మిలా అలంకరించుకొని తమకు ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని సముద్ర తనయకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం పాల సముద్ర మదనంలో ఉద్భవించిన హలాహలాన్ని పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడిగా లోకాన్ని ఉద్ధరించాడు. ఈ మాసంలో ఒక్కో రోజు ఒక్కో దేవతను పూజిస్తారు. సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, మంగళవారం గౌరీ వ్రతం, బుధవారం విఠలుడికి పూజలు, గురువారం గురుదేవుడి ఆరాధన, శుక్రవారం లక్ష్మీ తులసి పూజలు, శనివారం హనుమంతుడు, వెంకటేశ్వర స్వామి, శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. వీటితో పాటు గరుడ పంచమి, పుత్ర ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, ఋషి పంచమి, గోవర్చ బహుళ శీతల సప్తమి, శ్రీకృష్ణ అష్టమి, కో పోలాల అమాస లాంటి పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శివుడికి శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైనది. ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు స్నానం చేసిన నీటిలో రెండు పాల చుక్కలు వేసుకొని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో నిద్రించకూడదు. అలాగే నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతో పూజ చేయకూడదు. శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రత్యేకంగా మల్లె పూలతో పూజిస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అదే విధానంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్ళతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరి ఇంట్లో అయినా సరే పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. అదే విధానంగా పెరుగుకు అంటు లేకుండా చూసుకోండి. చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నెకు అంటు తగిలేలాగా చేస్తారు. ఈ శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటు తగలకూడదు. అలాగ తగలకుండా ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. అలాగే చాలామంది ఇళ్లల్లో రాత్రిపూట షింకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్న అంటే ఇంట్లో అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట షింకులో ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీ అనుగ్రహం కలగదు. కాబట్టి రాత్రిపూట షింకులో గిన్నెలు ఉంచకూడదు. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే రాత్రిపూట గిన్నెలన్నీ కూడా షింకులో ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునే మాసం. ఈ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారు. చాలామంది స్త్రీలను తాంబూలం తీసుకోవడానికి కూడా పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు మహిళలో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళవద్దు. అది తాంబూలం తీసుకునే వారికి మంచిది కాదు. తాంబూలం ఇచ్చేవారికి కూడా మంచిది కాదు. మహిళలో ఉన్నవారు ఆ సమయంలో పూజల్లో పాల్గొనవద్దు. లేదంటే అరిష్టాలు జరుగుతాయి.
సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి నివాస స్థానాలు అని పురాణాల్లో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలను లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీ ప్రీతికరమైన మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న ఇలాంటివి ఎవరికి చేతితో ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవాళ్ళు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. కుదిరిన వారు ఈ మాసమంతా కూడా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవి సంతోషించి కరుణిస్తుంది. స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడకుండా, చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి. ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు వెయ్యి రెట్ల ఫలితాలను ఇస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకి తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులలో మొట్టమొదటి వస్తువు నెమలీకలు. ఈ నెమలీకలను శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం.
శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం మూడు నెమలికలైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. కనుక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా మూడు నెమలికలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవతల స్వరూపం. శ్రీ మహాలక్ష్మి గోవులలో ప్రతినిత్యం కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో రోజు పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారికి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింప చేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ మాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేటివి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుడికి అంతగారిల్లు. శంఖాలు సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. నాలుగు వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తెప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలను కనీసం ఒక తొమ్మిదైనా సరే శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ధనానికి లోటు అనేది రాదు. అంతేకాక మీరు చేసే పూజలకు అధిక లేట్ల ఫలితం వస్తుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చిపెట్టుకోండి. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవలసిన ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. కా తొమ్మిది గోమతి చక్రాలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు తొమ్మిది గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు కమలాక్షులు అంటే తామర గింజలు. శ్రావణ మాసంలోపు కొన్ని తామర గింజలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏడవ వస్తువు ఏమిటి అంటే నలుగు సామాను, నలుగు సామాన్లను అని అడిగితే పూజా స్టోర్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా చిన్న ప్యాకెట్లలో వేసి అమ్ముతారు. ఈ ప్యాకెట్ని నలుగు సామాను అంటారు. ఇదంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి ఈ నలుగు సామాన్లను శ్రావణ మాసంలోపు కొని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నురాలవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలోపు పూజ గదిలో నలుగు సామాన్లు తెచ్చి పెట్టుకోండి. ఆఖరుగా భగవద్గీత. ఇప్పటి వరకు పూజ గదిలో భగవద్గీత పెట్టకపోతే తప్పకుండా శ్రావణ మాసంలోపు వచ్చేలోపు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ ఎనిమిది వస్తువుల నుండి ఏ ఒక్క వస్తువును తెచ్చుకున్న తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉన్నవాళ్ళు తెచ్చుకోవాల్సిన పని లేదు, లేని వాళ్ళు మాత్రం తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక రేట్ల ఫలితం వస్తుంది. అయితే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడేయండి. లేదంటే ఇంటికి అరిష్టం, లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు, ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు అని శ్రావణ శాస్త్ర పండితులు చెప్తున్నారు. మొదటిగా పూజ గదిలో దివంగతుల యొక్క చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. అంటే తాత, నానమ్మ, తల్లిదండ్రులు కానీ చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలను తెచ్చి పూజ గదిలో పెడుతూ ఉంటారు. కానీ అది పెద్ద పొరపాటు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళే కదా, వాళ్ళు దేవుళ్ళతో సమానమే కదా. వారి ఫోటోలను కూడా పూజ గదిలో పెట్టి దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్ళకు కూడా పూజ చేస్తే రెండు పనులు ఒకేసారి పూర్తయిపోతాయి కదా అనుకుంటూ ఉంటారు. కానీ అది పెద్ద తప్పు. ఎందుకంటే పితృదేవతలు ఉన్న చోటకు దేవతలు రారు, దేవతలు ఉన్న చోటకి పితృదేవతలు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు దేవతలను ఆహ్వానించే పనులు చేయరు, ఇంటికి తోరణం కట్టరు, ముగ్గు వేయరు, ఇంట్లో గంటలు వాయించరు. దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంటుంది. దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. కాబట్టి చనిపోయిన పితృదేవతల ఫోటోలను పూజ గదిలో పెడితే దేవతలు ఆ పూజ గదిలో ఉండరు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం ఎంత పూజ చేసినా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి పితృదేవతల ఫోటోలను పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసి ఇంకొక చోట పెట్టుకోండి. లేదంటే మీరు చేసే పూజలకు ఫలితాలు రావు. ఇక పూజ గదిలో ఉండకూడని రెండవ వస్తువు ఏమిటంటే ఇనుప సామాన్లు, అంటే కత్తి, సుత్తి, మేకు లాంటివి పూజ గదిలో పెట్టకూడదు.
కొంతమంది కొబ్బరికాయ కొట్టడానికి, పీచు తీయడానికి సుత్తి, కత్తి లాంటివి పూజ గదిలో పెట్టుకుంటారు. అలా పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకే ఇనుప గజ్జల తల్లి అని పేరు ఉంది. పూజ గదిలో ఎప్పుడు కూడా ఇనుప వస్తువులను పెట్టకూడదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇనుప మేకులతో కూడా ఫోటోలను గోడలకు తగిలించకూడదు. ఇనుప మేకులకు బదులు రాగి లేదా ఇత్తడి మేకులు వాడితే మంచిది. మీరు ఆల్రెడీ ఇనుప మేకులతో ఫోటోలు తగిలిస్తే ఆ ఫోటోలను తీయడానికి వీలు లేకపోతే ఆ మేకులకు కొంచెం పసుపు రాయండి. మేకుకు పసుపు పెట్టడం ద్వారా ఆ దోషం పోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎక్కడ లక్ష్మీ ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఇనుప మేకులు, ఇనుప వస్తువులు ఉంటే తొలగించేయండి. లేదంటే లక్ష్మీదేవి రాదు. ఇక పూజ గదిలో ఉండకూడని మూడవ వస్తువు ఏమిటి అంటే పగిలిన, చీలిన ఫోటోలు. కొన్ని దేవతా పటాలు ఫ్రేములు పాడైపోయి ఉంటాయి. ఫోటో లోపల ఉండే దేవతా ఫోటోలు కూడా మాసిపోయి మెలిసిపోయి ఉంటుంది. అటువంటి పాత చిత్రపటాలను మీ పూజా మందిరంలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని పూజ గదిలో నుండి తొలగించండి. ఈ తీసేసి ఫోటోను అంటే ఫ్రేమ్ లోపల ఉండే పేపర్ను తీసి నీళ్ళల్లో కలిపేయండి. ఫ్రేమ్ని, గాజు ముక్కలను డస్ట్బిన్లో వేయవచ్చు. అంతేగాని ఫోటో మొత్తం తీసుకొని వెళ్ళి అలా నీటిలో పడేయకూడదు. ఇలా ఫోటో తొలగించిన తర్వాత సేమ్ అలాగే ఉండే ఇంకొక కొత్త ఫోటోను తెచ్చిపెట్టుకోండి. నాలుగవ వస్తువు ఏమిటంటే చిరిగిన వస్త్రాలు. చాలామంది దేవుడి ఫోటో తుడవడానికి పాత చినిగిపోయిన పంచలు, టవళ్ళు పూజ గదిలో పెట్టి వాడుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిరిగిపోయిన వస్తువులను పూజ గదిలో పెట్టకూడదు. చిరిగిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. చిరిగిన వస్త్రాలు పెట్టిన పూజ గదిలో లక్ష్మీదేవి ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి పూజ గదిని ఎలా శుభ్రం చేయాలంటే మనకు నాప్కిన్లు దొరుకుతాయి కదా, ఆ నాప్కిన్స్ కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టి వాటితో ఫోటోలు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. తిరిగిన చిరిగిన వస్త్రాలు పూజ గదిలో ఉంటే ఖచ్చితంగా శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించండి. అలాగే ఒకే రకమైన దేవతామూర్తులను రెండు మూర్తులను పూజ గదిలో పెట్టకూడదు. అంటే పూజ గదిలో ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఉన్న గణపతి విగ్రహాన్ని ఇంకొకటి పెట్టకూడదు. ఒక అమ్మవారి ఫోటోను ఉండగా మళ్ళీ అమ్మవారి ఫోటో పెట్టకూడదు. ఇలా ఒకే రకమైన రెండు దేవతామూర్తులు ఉన్నా, ఒకే రకమైన రెండు పటాలు ఉన్నా కూడా ప్రమాదమే గనక ఇలా ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసివేయండి.
తర్వాత చిరిగిపోయిన పుస్తకాలను కూడా పూజా మందిరంలో పెట్టుకోకూడదు. అంటే పేపర్లు చినిగినవి, అట్టలు చినిగినవి, మంత్రాలు చినిగిపోయిన పుస్తకాలు పూజ గదిలో ఉండకూడదు అని పెద్దలు ఏనాడో చెప్పారు. కనుక చినిగిన పుస్తకాలు మీ పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించేయండి. చివరిగా నల్లని వస్తువులు, నల్లని వస్త్రములు కూడా పూజ గదిలో పెట్టుకోకూడదు. వీటితో పాటు వాడిపోయిన పువ్వులు కూడా పూజ మందిరంలో ఉండకూడదు. మాడిపోయిన మిగిలిపోయి ఒత్తులు కూడా పూజ గదిలో ఉండకూడదు. వాడిన పుష్పాలు అంటే ఈరోజు పూలతో పూజ చేస్తే మరుసటి రోజు ఆ పూలు తీసివేయాలి. దీపారాధనలో సగం సగం ఖాళీ మిగిలిపోయిన ఒత్తులను తీసివేయాలి. అలాంటివి పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తీసేయండి. తీసేసి వీటన్నిటిని కూడా ఒక కవర్లో వేసి నీటిలో పడేయాలి. ఇలా శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను పూజ గదిలో నుండి తొలగించేస్తేనే లక్ష్మీదేవి మీ పూజ గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాలను ఇస్తుంది. లేదంటే మాత్రం మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులు పూజ గదిలో ఉంటే తొలగించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.